తెలంగాణ సంస్కృతికి ప్రతీక బతుకమ్మ పండుగ అని కేశంపేట మాజీ జెడ్పీటీసీ తాండ్రా విశాల్ శ్రవణ్ రెడ్డి తెలిపారు. సోమవారం ఐసిడిఎస్ ఆధ్వర్యంలో షాద్నగర్ పట్టణంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిడిపిఓ నాగమణి, సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు. తీరొక్క పూలతో బతుకమ్మను తయారు చేసి విశాల శ్రవణ్ రెడ్డి కోలాటంతో బతుకమ్మ పాటలపై నృత్యాలు చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇది తెలంగాణలో చారిత్రాత్మకమైన పండుగ. కాకతీయ కాలంలో జరిగిన ఒక యథార్థ గాథ ఆధారంగా ఈ పండుగ ఆచరణలోకి వచ్చింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ సిడిపిఓ నాగమణి, సూపర్వైజర్లు విజయలక్ష్మి, అంగన్వాడీ టీచర్లు పాల్గొన్నారు.
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి నాకు ఆహ్వానం రావడం జరిగింది, బతుకమ్మ ఫెస్టివల్ అని చెప్పేసి. ఆ, ఈ అంగన్వాడీస్తోని నాకు ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది. ఎందుకంటే నేను women and child standing committee చైర్పర్సన్గా ఉన్నప్పుడు వీళ్ళు చాలా సపోర్ట్ చేసిర్రు. ముందుగా వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియచేసుకోవాలి. నేను ఇక్కడ పదమూడు సెక్టర్స్ నుంచి దాదాపు మూడు వందల అరవై రెండు మంది మీ కలిసి ఆడాము ఇక్కడ బతుకమ్మ. బతుకమ్మ అనేది ఒక ఆడపిల్లల ఫెస్టివల్. వాళ్ళని రిప్రజెంట్ చేస్తూ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ నుంచి ఆడవారిని రిప్రజెంట్ చేస్తూ ఆడినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే మన కల్చర్ని ముందుకు తీసుకో తీసుకొని వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
మా దగ్గర ఆరు మండలాలలో కలిసి మూడు వందల ఇరవై మంది టీచర్లు ఉంటారు మేడం. ప్రతి నెల ఫస్ట్ వీక్లో మేము ఒకటి ప్రాజెక్ట్ మీటింగ్ అని నిర్వహిస్తాము. అట్లాగే విధి నిర్వహణలో ప్రాజెక్ట్ మీటింగ్ జరుపుకొని మా పదమూడు సెక్టార్ల టీచర్లు, మా సూపర్వైజర్లు, మాజీ మా చైర్పర్సన్ తాండ్రా విశాల శ్రవణ్ రెడ్డి గారితో మేమందరం కలిసి ఈరోజు పసుపు కుంకుమలకి గౌరమ్మ పండగ మేము చేసుకోవడం జరిగింది. ఈరోజు గౌరమ్మను పెట్టి మేము బతుకమ్మలు ఆడుకోవడం, అఫీషియల్గా కాకుండా పర్సనల్గా ఒక ఆడపిల్లలు ఏదైతే బతుకమ్మ ఆడుకుంటున్నారో ఆ ఈ వారం అంతా కలిసి మేము ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ధన్యవాదాలు.